అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీలతో పాటు ఎంపీ సీట్లు కూడా ఉన్నదన్నట్టు ఫ్యాక్ట్ రిపోర్ట్ చెప్తాం మనం. సో అది ఎవరు ఏమనుకున్నా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా, నిష్కర్షగా మనం చెప్పాల్సిందైతే చెప్పేస్తాం. దానిలో భాగంగా నేను ఇంతకుముందే చెప్పా, కొన్ని ఎంపీ సీట్లు హోరాహోరీ టఫ్ ఫైటు, కొన్ని ఎంపీ సీట్లు టీడీపీకి ఈజీ, కొన్ని ఎంపీ సీట్లు వైసీపీకి ఈజీ. ఇప్పుడు నంద్యాల, కడప, కర్నూలు లాంటివి వైసీపీకి ఈజీగా ఉన్నాయి. విశాఖపట్నము, శ్రీకాకుళము, అలాగే విజయవాడ, గుంటూరు లాంటివి వైసీపీ తేడా కొట్టింది. నంద్యాల, కడప, కర్నూలు వైసీపీకి ఈజీగా ఉన్నాయి. ఈ శ్రీకాకుళం, విజయవాడ, గుంటూరు ఇవన్నీ కూడా టీడీపీకి ఈజీగా ఉన్నాయి అని మనం చెప్తూనే ఉన్నాం. హోరాహోరీగా ఉన్న సీట్లేమో Vizianagaram MP seat, Ongole MP seat, Nellore MP seat, ఇట్లాంటివన్నీ. సో ఇవి ఇప్పుడు మనం అందులో విజయనగరం ఆల్రెడీ చెప్పుకున్నాం పొద్దున్న. ఇప్పుడు ఒంగోలు ఎంపీ సీటు చూద్దాం. ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఏంటి పరిస్థితి, ఎవరి అవకాశాలు ఎలాగ ఉన్నాయనేది చెప్పుకుందాం. ఒంగోలు ఎంపీ సీట్లో ఇద్దరు కూడా రాజకీయ యోధులే. ఒక ఆయనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, 2 టైమ్స్ ఎమ్మెల్యే, చిత్తూరు జిల్లా తిరుపతి పక్కన చంద్రగిరి నియోజకవర్గంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. 2014, 2019లో 2 టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేసి ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి తన సొంత సీటు వాళ్ళ అబ్బాయికి ఇచ్చేసి ఆయన ఒంగోలు ఎంపీగా వచ్చారు. ఇటువైపు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఆల్రెడీ గత 6 ఎన్నికల నుంచి వాళ్ళ ఫ్యామిలీనే అక్కడ పోటీ చేస్తున్నారు. 6 ఏంటి 7 ఎన్నికల నుంచి గెలుపు ఓటములు సహజం. 2 సార్లు ఓడిపోయారు అంతే, అన్నిసార్లు గెలిచారు, 2 సార్లు ఓడిపోయారు. 99లో ఒకసారి, 2014లో ఒకసారి ఓడిపోయారు. సో ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి? చాలా సింపుల్గా స్ట్రైట్గా చెప్పేస్తా. తెలుగుదేశం పార్టీ పాజిటివ్స్, మాగుంట అభ్యర్థి అవ్వడమే టీడీపీకి పాజిటివ్. మాగుంట గారి విషయం వస్తే రెండూ చెప్పొచ్చు, పాజిటివ్ నెగిటివ్స్ రెండూ ఉన్నాయి. ఆయన అభ్యర్థి అవ్వడమే అక్కడ టీడీపీ పార్టీకి పాజిటివ్. కానీ ఆయన కంటే వేరే దిక్కు టీడీపీకి లేదు. ఆయన పార్టీలు మారినా, నిలకడ లేకపోయినా, ఆయన మీద ఓన్లీ మాగుంట అనే పేరు తప్ప గ్రౌండ్లో పెద్దగా చేసిందేమీ లేకపోయినా, దశాబ్దాల రాజకీయ చరిత్ర తప్ప నియోజకవర్గంలో పెద్దగా అంటే ఇది చేశారు అని చెప్పుకోవడానికి ఏమీ లేకపోయినా ఆయనే అక్కడ తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కు. ఆయనకంటే బెస్ట్ క్యాండిడేట్ అక్కడ టీడీపీకి దొరకలేదు కాబట్టి ఆయనకి ఇచ్చారు. ప్లస్ అంటే ఇక్కడ ఆయనే ప్లస్, ఆయనే మైనస్ ఒక రకంగా పార్టీకి. టీడీపీకి ఆయనకంటే మంచి క్యాండిడేట్ ఇంకా దొరకరు ఆ ప్రాంతానికి. సో మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ప్లస్ అని చెప్పుకోవచ్చు. అలాగే మాగుంట గారు వచ్చిన తర్వాత టీడీపీలో కాన్ఫిడెన్స్ పెరిగింది, టీడీపీ వర్గాల్లో కసి పెరిగింది.
ఇంతకుముందు ఎంపీ క్యాండిడేట్ ఎవరవుతారు ఎవరవుతారో ఎవరవుతారు అనే భయం ఉండేది. ఎప్పుడైతే మాగుంట గారు వచ్చారో, గతంలో ఆయన ఐదు సంవత్సరాలు పార్టీలో పనిచేసిన అనుభవం ఉండటం, అందరితో కూడా సఖ్యతగా స్నేహంగా ఉండడంతో ఆయన వచ్చిన తర్వాత టీడీపీలో కాన్ఫిడెన్స్ పెరిగింది, కసి పెరిగింది. అలాగే ఒంగోలు, కొండపి ఈ రెండు నియోజకవర్గాలు కూడా కాస్త పాజిటివ్గా మారాయి. అలాగే ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉంది కాబట్టి అవి ఓటు రూపంలో పడుతుంది అని తెలుగుదేశం పార్టీ ఆశిస్తోంది. అలాగే ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్న కమ్మ సామాజిక వర్గ ఓట్లు, కాపు సామాజిక వర్గ ఓట్లు, అలాగే ఆర్యవైశ్య ఓటింగ్ కూడా దాదాపుగా ఒక 80-90 వేలు ఉంటారు. వాళ్ళతో పాటు బీసీ యాదవ్ కమ్యూనిటీలో కొంతమేరకు టీడీపీకి పడుతుంది అని వీళ్ళు నమ్ముతున్నారనమాట. కమ్మ, కాపు, ఆర్యవైశ్య, బీసీ అలాగే రెడ్డీస్లో కూడా కొంతమేరకు స్ప్లిట్ అవ్వచ్చని వీళ్ళు నమ్ముతున్నారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ప్లస్లు. డెవలప్మెంట్ పరంగా టీడీపీ వాళ్ళు బీభత్సంగా డెవలప్ చేశారు, 2014 నుంచి 19 వరకు వర్క్స్ చేసేసారని చెప్పడానికి ఏమీ లేదులే. సో డెవలప్మెంట్ పరంగా గతంలో అదేమీ చెప్పను. పార్టీ పరంగా పొలిటికల్ స్ట్రక్చర్ ఒకటి బలంగా ఉంది. కనిగిరి, మార్కాపురం లాంటి నియోజకవర్గాల్లో కూడా పార్టీ స్ట్రక్చర్ ఇప్పుడు బాగుంది, పార్టీ కాన్ఫిడెన్స్గా ఉంది. కొండపి, ఒంగోలు లాంటివి ఇంకా బాగుంది అనేది చెప్పుకోవచ్చు, అది ఉందన్నమాట. సో తెలుగుదేశం పార్టీ మైనస్లు ఏంటంటే చెప్పాను కదా, నాయకత్వం నిలకడలేకపోవడం, మాగుంట గారి మీద పార్టీలు మారతారనే ముద్ర, అలాగే పేరు గొప్ప, పేరు చూస్తే అంత ఉంటుంది కానీ చేసిందేమీ లేకపోవడం అనేటట్టు, అలాగే గిద్దలూరు, ఎర్రగొండపాలెం లాంటి నియోజకవర్గాల్లో స్టిల్ వెనుకబడి ఉండడం, దర్శి, మార్కాపురం, కనిగిరి హోరాహోరీగా ఉన్నాయి. దర్శి, మార్కాపురం, కనిగిరి మూడు నియోజకవర్గాలు కూడా హోరాహోరీగా ఉన్నాయి, ఏమి ఏకపక్షంగా లేవు. మేబీ కనిగిరి కూడా టీడీపీ కొడితే కొట్టచ్చు, దర్శి అవకాశం ఉంది, కానీ అక్కడ స్టిల్ బూచేపల్లె స్ట్రాంగ్గా ఉన్నారు. మార్కాపురం ఏమంత ఈజీ కాదు. సో అంటే తెలుగుదేశం పార్టీకి సేఫెస్ట్ సీటు ఇది అని చెప్పుకోవాలంటే ఒక్క ఒంగోలు మాత్రమే ఉంది. వైసీపీకి సేఫెస్ట్ సీటు ఇది అని చెప్పుకోవాలంటే గిద్దలూరు, ఎర్రగొండపాలెం రెండు ఉన్నాయి, చూసారా. సో మిగిలిన సీట్లు 4 సీట్లు కూడా కాస్త హోరాహోరీగానే జరుగుతాయి. సో అది ఇక్కడ ఒక రకంగా అంటే టీడీపీ పొలిటికల్ స్ట్రక్చర్ని, కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తుంది అనమాట. అలాగే పెద్దగా ప్రభుత్వ వ్యతిరేకతను అందుకోవడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ని జనంలోకి తీసుకెళ్లడంలో కానీ, వెలుగొండ ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో హామీ ఇచ్చారు పూర్తి చేసేస్తామని, అవ్వలేదు, దాన్ని జనంలోకి తీసుకెళ్ళొచ్చు. అలాగే ఈ R&R package విషయంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో, మార్కాపురం లాంటి నియోజకవర్గంలో ఈ అంశాల మీద ఇప్పుడు మార్కాపురాన్ని జిల్లా చేస్తే, జిల్లా కేంద్రంగా మారిస్తే ఆ ప్రాంతం మొత్తం బాగుంటుంది. కానీ దాని మీద కందుల నారాయణ రెడ్డి గారు మార్కాపురం ఇన్ఛార్జిగా ఉంటూ ఆయన పోరాడారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు, పెద్దగా ఫైట్ చేయలేదు. ఇలా అంటే ప్రభుత్వ వ్యతిరేకతను అంతగా వాడుకోలేదు, వీళ్ళకు అనుకూలంగా వాడుకోలేదు అనేది ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఎంతో కొంత గతంతో పోలిస్తే బెటర్. గత 2 నెలల నుంచి కూడా ఒంగోలు పార్లమెంట్ పరిధిలో టీడీపీ బాగా ఊపందుకుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోవాలంటే పాజిటివ్స్ ఏంటంటే చెవిరెడ్డి గారి అభ్యర్థి అవ్వడమే పెద్ద పాజిటివ్. ఆయనకు ఒక పెద్ద టీం ఉంటుంది, ఒక పెద్ద నెట్వర్క్ ఉంటుంది, పెద్ద వ్యవస్థ ఉంటుంది, విపరీతంగా డబ్బులు ఉన్నాయి. ఒకప్పుడు ఆయన ఎన్నికల కోసం అప్పు చేయాల్సి వచ్చింది, కానీ ఇప్పుడు ఆయన విపరీతంగా డబ్బులు ఉన్నాయి, బీభత్సంగా ఖర్చు చేయగలడు. అంటే నెట్వర్క్ ఉంది, వ్యవస్థ ఉంది, సొంత టీం ఉంది, సొంత బలగం ఉంది, విపరీతంగా డబ్బులు ఉన్నాయి. పోల్ మేనేజ్మెంట్ చేయడానికి ఆయనకంటూ ఒక ఐడియాలజీ ఉంది. సో అందులో ఆయన దిట్ట. అలాగే నాయకులతోనూ కేడర్తోనూ ఆయన యాక్చువల్లీ కొత్త, ఈ పార్లమెంటు కొత్త, ఈ ప్రాంతానికి కొత్త, కానీ చాలా సులువుగా కలిసిపోయారు ఆయన కేడర్తో. వైసీపీ కేడర్తో చాలా సులువుగా కలిసిపోయాడు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన అభ్యర్థి అవ్వడమే ఒక పెద్ద పాజిటివ్ అనమాట. అలాగే పార్టీ పరంగా వాళ్ళకి బలమైన వ్యవస్థ, పశ్చిమ ప్రకాశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బలమైన నెట్వర్కింగ్, బలమైన వ్యవస్థ ఉండడం, అలాగే కొన్ని సామాజిక వర్గాలు ఎస్సీ ఓటింగు కలిసి రావడం, అలాగే కొన్ని ప్రాంతాల్లోనే ఎస్టీ ఓటింగ్ కలిసి రావడం, దాంతోపాటు ముస్లిమ్స్, రెడ్డి ఈ సామాజిక వర్గాలన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా ఉండటం వాళ్ళకి ప్లస్ అన్నమాట. అలాగే బలమైన నాయకత్వం ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకవేళ పార్టీ మారితే వేరేలా ఉండదు, కానీ ఆయన వైసీపీలో చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. అలాగే సురేష్ గారు, అలాగే అన్ని వర్గాలకు కూడా అక్కడ నాయకత్వాలు బలంగానే ఉన్నాయి. అలాగే కొన్ని సీట్లలో మంచి మెజారిటీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వైసీపీకి పాజిటివ్స్. వైసీపీ నెగిటివ్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. అస్సలు డెవలప్మెంట్ అనేది లేదు. 2014 నుంచి 19 వరకు చూసుకుంటే కొన్ని నియోజకవర్గాల్లో డెవలప్మెంట్స్ జరిగాయి. దర్శి కానీ ఒంగోలు కానీ గతంలో డెవలప్మెంట్స్ జరిగాయి టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు, కొండపి అక్కడ. కానీ 2019 తర్వాత పెద్దగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ ఏమీ జరగల. సో ఆ ప్రాంతంలో నిజంగా డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారని నేనైతే అనుకోవట్లే. డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తే మాత్రం వైసీపీకి ఓటు వేయరు, వేసే అవకాశం ఉండదు. సో ఇలా వైసీపీకి సంబంధించి కొన్ని మైనస్లు కూడా ఉన్నాయన్నమాట. ప్లస్ గ్రూపులు ఎక్కువ, వర్గపోరు ఎక్కువ. బాలినేని గారు చెవిరెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నప్పటికీ ఎక్కడో ఇంటర్నల్గా చిన్నపాటి తేడాలు ఉన్నాయి. సో ఇలా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే వ్యక్తిత్వం, పార్టీ స్ట్రక్చర్ పరంగా, పార్టీ బలం బలగం స్ట్రక్చర్ పరంగా చూసుకుంటే టీడీపీ కంటే వైసీపీకే బెటర్. నాయకత్వం పరంగా చూసుకుంటే రెండు పార్టీలు కూడా బలంగా ధీటుగానే ఉన్నాయి. వ్యక్తి ఫైనాన్షియల్ వ్యవహారాల్లో పోల్ మేనేజ్మెంట్ ఐడియాలజీలో చూసుకుంటే మాగుంట గారి కంటే చెవిరెడ్డి గారి టీం వర్క్ బాగుంటుంది ఎక్కువ. అలాగే వ్యక్తిత్వం పరంగా చూసుకుంటే, లీడర్షిప్ పరంగా చూసుకుంటే మాగుంట గారికి కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి, ప్లస్లు ఉన్నాయి, మైనస్ ఉన్నాయి. చెవిరెడ్డి గారికి కూడా కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి అన్నమాట. సో ఎవరి పందా వాళ్ళకు ఉంటుంది, ఎవరిని కూడా తక్కువ చేయలేం, ఎక్కువ చేయలేం. సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడున్న లెక్క ప్రకారం చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే ఒంగోలు పార్లమెంటు చాలా హోరాహోరీగా ఉంది. ఎవరికి వచ్చినా ఒక 15-20 వేల మెజార్టీతోనే గెలుస్తారు. ఎవరు అనేది నేను ఖచ్చితంగా చెప్పలేను. యాజ్ are now అయితే మాత్రం వైసీపీకే ఉంది. ఉన్నదన్నట్టు చెప్పుకోవాలంటే ఒంగోలు పార్లమెంటు ఎవరికి వచ్చినా 15-20 వేల తేడాతోనే గెలుస్తారు. ఇప్పుడున్న లెక్క వైసీపీకి ఉందని నేనైతే అనుకుంటున్నాను. మేబీ ఒక 20 రోజుల్లో గేమ్ మారొచ్చు, ఏదైనా జరగవచ్చు. Thank you.